నేను ఇప్పుడు కొత్తగా క్యాబేజీతో ఊరగాయ పెట్టబోతున్నాను. క్యాబేజీ, ఆవు పిండి, మెంతి పిండి, చింతపండు, పసుపు, వెల్లుల్లిపాయలు అన్నీ వేసిన మిశ్రమం అన్నమాట. ఆవు పిండి, మెంతి పిండి, అదండి. ఇంక ఇప్పుడు మనం తాలింపు వేసుకోవాలి. ఇదిగోనండి, శనగపప్పు వేసాను, కొంచెం జీలకర్ర వేసాను, ఎండుమిరపకాయలు గిల్లాను కదా ఇందాక. చల్లారిన తర్వాత మనం ఇందులో వేసుకోవాలి. వేసుకుంటే అది బాగుంటుంది. లేకపోతే ఏమవుద్దంటే నల్లగా అయిపోద్ది, పచ్చడి కూడా నల్లబడిపోద్ది. క్యాబేజి ఊరగాయ రెడీ అయిపోయింది. misan vantillu ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. చెప్పాను కదా ఈరోజు ఒక కొత్త రకం ఊరగాయ చేస్తానని. అది ఏమిటంటే మామూలుగా అందరూ కాలీఫ్లవరు అన్నిటితోటి చేసుకుంటారు. నేను ఇప్పుడు కొత్తగా క్యాబేజీతో ఊరగాయ పెట్టబోతున్నాను. అది ఉంటుంది బాగానే, మనం ఫ్రిడ్జ్లో పెట్టి దాచిపెట్టుకుంటే ఓ నెల, నెల 15 రోజులు, 2 నెలలు కూడా జాగ్రత్తగా బాగుంటుంది అన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. అన్నంలో కలుపుకోవచ్చు, పెరుగన్నంలో నంచుకోవచ్చు, మనం మామూలుగా ఇడ్లీ దోశల్లో కూడా మనం దాన్ని నంచుకోవచ్చు, ఏమి పాడవదు, మన ఊరగాయలాగే ఉంటుందన్నమాట అది. ఇప్పుడు మీకు నేను క్యాబేజీతో ఊరగాయ ఎలా చేయాలో చూపించబోతున్నాను. దానికి కావలసిన పదార్థాలు ఏమిటంటే, ముందుగా ఒక అంత చింతపండు, అంటే నేను ముందు ఉడకబెట్టి మళ్ళీ అది వేడిగా ఉంటుంది నేను కలపలేనని చెప్పి ఏం చేస్తానంటే ముందు ఉడకబెట్టి పెట్టేసుకున్నాను. ఇంత చింతపండు, అంత చింతపండు నీళ్ళల్లో వేసి కొద్దిగా నీళ్లు పోసి ఉడకబెట్టిన తర్వాత దాన్ని చల్లారిన తర్వాత మిక్సీలో వేసి, ఇదిగో ఈ స్పూన్తో ఒక 4 స్పూన్ల కారం వేసాను, 4 స్పూన్లు ఉప్పు వేసాను, ఒక కొంచెం అర స్పూను పసుపు వేసాను, ఒక అన్ని వెల్లుల్లిపాయలు వేసాను. ఇది మిక్సీ పట్టి తెచ్చుకున్నాను అన్నమాట. ఎందుకంటే నేను చేత్తో కలపలేక నాకు చెయ్యి వారవటం లేదని దాంతో నేను చేసి పెట్టుకున్నాను. అంతేనండి, ఇంక అందులో ఇంకేం అక్కర్లేదు. ఇది కలిపేసుకున్న తర్వాత మనం తాలింపు వేసుకోవడమే. ఈజీగా చేసుకునే వంట అన్నమాట ఇది ఊరగాయ. కాబట్టి మీరు కూడా చూడండి, మీరు చేసి కొత్తగా ఉంది అని చేసుకుని తిని రుచి చూసి బాగుంది అనుకుంటే మాకు కామెంట్స్లో పెట్టండి. సరేనండి, రెడీ చేసేద్దాం రండి. క్యాబేజీ, ఆవు పిండి, మెంతి పిండి. ఇదిగోనండి, ఇది కట్ చేసిన క్యాబేజీ. క్యాబేజీ కడగక్కర్లేదు, మామూలుగా ఒక 2-3 ఆకులు పైనుండి శుభ్రంగా తీసేస్తే లోపల బాగుంటుంది కదా. మంచి క్యాబేజీ తీసుకుంటే బాగుంటుంది, అది కడగక్కర్లేదు. దాంట్లో కొంచెం తడి ఉన్నా కూడా కొంచెం ఫ్యాన్ కింద ఆరబెట్టేస్తే ఆరిపోతుంది. కానీ నాలాంటి చేదస్తులు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే కడగాలంటారు. శుభ్రంగా కడిగి ఫ్యాన్ కింద శుభ్రంగా ఆరి అసలు తడి లేకుండా ఆరే వరకు మీరు వెయిట్ చేసి చేసుకోవచ్చు. నన్ను అడిగితే మామూలుగా కడగక్కర్లేదు, లోపలంతా శుభ్రంగానే ఉంటుంది, ఏది ఉండదు కాబట్టి హ్యాపీగా మనం అదే వేసేసుకోవచ్చు. చెప్తున్నాను కదా, నాలాంటి చేదస్తులు ఉంటే మాత్రం కడుక్కోండి. కడిగి ఇగో ఇలాగ పొడి పొడిగా ఉండాలి. ఇలా వేసుకొని చెప్పాను కదా మిశ్రమం, చింతపండు, పసుపు, వెల్లుల్లిపాయలు అన్నీ వేసిన మిశ్రమం అన్నమాట. ఈ మిశ్రమాన్ని ఇగో ఇలా వేసి ఇవి ఇలా చేత్తో కలపాలి. అందుకనే నేను ముందుగా చింతపండు ఉడకబెట్టి మిక్సీలో వేసేసాను. గరిటెలతో వాటితో కలిపితే బాగుండదు కదా అని, చేయి కాలుతుందని నేను కొంచెం వేసేసాను. మీరన్నా కూడా ముందుగా ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మీరు వేయండి, అప్పుడే అది బాగుంటుంది. ఈజీ అన్నమాట, తొందరగా చేసుకోవచ్చు. అన్నీ రెడీగా ఉంటే చాలా త్వరగా చేసుకోవచ్చు. ఇలా కలిపేసుకొని శుభ్రంగా ఆవపిండి, అదిగోండి 2.5 స్పూన్లు ఆవపిండి వేసాను. మెంతిపిండి కొంచెం తక్కువే, మొత్తం కలిపి 1.5 స్పూన్ మెంతిపిండి వేసాను అంతే. నూనె వేసుకొని తాలింపు పెట్టేసుకొని కొంచెం సాయంత్రం, ఇప్పుడు పొద్దున్న వేసుకున్నాం అనుకోండి, సాయంత్రం చక్కగా తినేయచ్చు. లేదు పొద్దుట వేసుకొని రేపు పొద్దుటి వరకు అలాగా ఉండనిచ్చామనుకోండి, ఇంకా బాగా ఊరుతుంది అన్నమాట అది. అప్పుడు ఇంకా బాగుంటుంది. అది అర్జెంటు తినేయాలి అని అనుకునేవాళ్ళు వెంటనే కూడా కొంచెం తినేయచ్చు, ఏం నష్టం ఏం లేదు. కాకపోతే ఇవన్నీ కలిపాం కాబట్టి కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది, అందుకని చెప్తున్నాను. ఒక పూట మనం వెయిట్ చేస్తే చాలా బాగుంటుంది. అదండి. ఇంక ఇప్పుడు మనం తాలింపు వేసుకోవాలి. ఇదిగోనండి, మనం పచ్చడి కలుపుకున్నాం కాబట్టి ఇప్పుడు దాన్ని తాలింపు వేసుకోవాలి మనం. ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది మరి, ఊరగాయ కదా, ఆయిల్ లేకపోతే పచ్చడి పాడైపోద్ది. అందుకని ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత అప్పుడు మిగతా పనులు చూద్దాం. మిగతా పనులు అంటే ఏమీ లేదు, ఎండుమిరపకాయలు, శనగపప్పు ఇవన్నీ వేసుకోవడం అంతే. ఈ లోపల ఎండుమిర్చి గిల్లి పెడతా, తేలిగ్గా అయిపోద్ది కదా పని.
నూనె కాగేటప్పటికి టైం పడుతుంది కాబట్టి ఎండుమిర్చి గిల్లి పెడతాను. ఇదిగోనండి శనగపప్పు వేసాను, కొంచెం జీలకర్ర వేసాను, మనకి చిటపట్లాడడానికి కాసిన్ని ఆవాలు కూడా వేసాను. అవిగోండి ఎండుమిర్చి, ఎండుమిరపకాయలు గిల్లాను కదా ఇందాక, అది గిల్లానంటే ఎవరిని గిల్లేవు అని అడగండి, నేనే ఎండుమిర్చినే గిల్లాను. కొంటి పిల్లలు ఉంటారు కదా కొంతమంది, ఎవరినమ్మా మీరు గిల్లేరు అని కూడా అడుగుతారు, అందుకని చెప్తున్నాను ముందే. అది ఇదిగో అండి ఒక 2 వెల్లుల్లిపాయలు వేసాను, కరివేపాకు కూడా వేసేస్తే మనకి తాలింపు అయిపోద్ది. అయిపోతే అలాగ మరీ వేడిలో వేసేయకూడదు, ఒక 2 నిమిషాలు చల్లారితే ఈ పచ్చడి మనం వేసేసుకోవచ్చు. ఇదిగోనండి కొంచెం చల్లారింది, మరీ వేడి మీద వేసేస్తే అది ఉడికిపోద్ది. అందుకని మనం తాలింపు వేసుకున్న తర్వాత ఆ నూనె కొద్దిగా చల్లారిన తర్వాత మనం ఇందులో వేసుకోవాలి. వేసుకుంటే అది బాగుంటుంది, లేకపోతే ఏమవుద్దంటే నల్లగా అయిపోద్ది, పచ్చడి కూడా నల్లబడిపోద్ది. అందుకని ఆ ప్రమాదం ఏం జరగకుండా చక్కగా కొంచెం చల్లారిన తర్వాత అందులో వేసుకోవాలి. వాసన గుమ్మ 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 గుమ్మలాడిపోతుంది. వాసనే ఇలా ఉందంటే టేస్ట్ ఎలా ఉంటుందని మీరు ఆలోచించండి. దేనికన్నా పచ్చడికి కాస్త మరి నూనె ఎక్కువ పడాలి. నూనె ఎక్కువ పడినప్పుడే ఆ పచ్చడి బాగుంటుంది, బూజులు అవి పట్టవు. ఎండిపోయినట్టు ఉంటే వెంటనే బూజు అది వచ్చేస్తుంది. అందుకని పచ్చడికి ఎప్పుడూ కూడా కొంచెం ఉప్పు ఎక్కువ ఉండాలి, నూనె కూడా పైన ఎక్కువ ఉంటేనే మీకు పచ్చడి పాడవకుండా ఉంటుంది. ఇదిగోనండి ఈరోజు క్యాబేజీ ఊరగాయ రెడీ అయిపోయింది. ఇది సాయంత్రం పొద్దున్న చేసుకొని సాయంత్రం తినచ్చు, కాదు ఇంకొంచెం ఊరాలనుకుంటే ఒకరోజు అలాగా ఊరనిచ్చి తింటే ఇంకొంచెం బాగా సెట్ అవుతుంది అనమాట. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇదిగోండి క్యాబేజి ఊరగాయ. cabbage pachadi అంటారో క్యాబేజి ఊరగాయ అంటారో అది మీ ఇష్టం. నేను మాత్రం cabbage pachadi అని అంటాను. ఇవన్నీ వేసాను కాబట్టి ఊరగాయ అంటారని నేను ఊరగాయ అంటున్నాను, కానీ cabbage pachadi రెడీ అండి. ఇదిగోనండి cabbage pachadi రెడీ. ఈ రోజుకి మరి ఇంకా నాకు సెలవు ఇప్పిస్తే ఇంకో రోజు ఇంకో వంటతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. సరేనండి, ఉంటానండి మరి. నమస్తే.